కాంచీపురం దక్షిణ భారతదేశంలోని దేవాలయాల నగరం, పల్లవుల మొదటి రాజధాని. పల్లవులు, చోళులు, విజయనగర రాజుల ఏలుబడిలో సుమారు 1000కి పైన దేవాలయాలు ఉన్న నగరం. శ్రీ మహావిష్ణువు యొక్క 108 ముఖ్యమైన దివ్య దేశాల్లో 15 దివ్య దేశాలు ఈ కాంచీ నగరంలోనే ఉన్నాయి. మన పురాణాల్లో చెప్పబడిన సప్త మోక్షపురిలో దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక మోక్షపురి కాంచీపురం. 1000 పైన దేవాలయాలు ఉన్న ఈ నగరంలో ప్రస్తుతం 100 మాత్రమే ధూపదీప నైవేద్యానికి నోచుకున్నాయి. ఈరోజు మన వీడియోలో శ్రీ అత్తివరదరాజస్వామి వారి దేవాలయం గురించి, దాని చరిత్ర ఏంటి, అక్కడ ఉన్న సాంప్రదాయం ఏంటో తెలుసుకుందాం. ఇందుకోసం నేను విష్ణు కంచిలోని శ్రీ వరదరాజ పెరుమాళ్ దేవాలయానికి చేరుకున్నాం. ఈ దేవాలయం శ్రీ మహావిష్ణువు యొక్క 108 దివ్య దేశాల్లో ముఖ్యమైనది. శ్రీ వైష్ణవులకి తిరుపతి, శ్రీరంగం తర్వాత మూడో ముఖ్యమైన దేవాలయం ఈ దేవాలయం. సాధారణంగా మన తెలుగు వాళ్ళు ఈ దేవాలయాన్ని వెంటనే గుర్తుపట్టరు. అయితే వెండి బల్లి, బంగారు బల్లి అనగానే మనకు గుర్తొచ్చేస్తుంది. ఈ దేవాలయంలోనే వెండి మరియు బంగారు బల్లులు కూడా కలవు. 13వ శతాబ్దంలో కాకతీయుల పతనానంతరం ఢిల్లీ సుల్తాన్ల ద్వారాను, 16వ శతాబ్దంలో గోల్కొండ నవాబుల పతనానంతరం మొఘల్స్ ద్వారాను 2 పర్యాయాలు ఈ ప్రాంతం దాడికి గురైంది. ముఖ్యంగా 16వ శతాబ్దంలో తమిళనాడులో ఏ విధమైన గొప్ప రాజవంశం లేకపోవడం వల్ల మొఘల్స్ ద్వారా విపరీతంగా దోపిడీకి గురైంది. ఔరంగజేబు గోల్కొండ మీద విజయానంతరం తన దండయాత్రని దక్షిణం వైపు సాగించడం జరిగింది. ముఖ్యంగా ముందుగా వచ్చే కంచి నగరం మీద విపరీతంగా దాడి చేసి అనేక దేవాలయాల్ని ధ్వంసం చేయడం జరిగింది. సంపదని కూడా దోచుకోవడం జరిగింది. 1688వ సంవత్సరంలో మొఘల్ సైన్యాలు ఈ దేవాలయం మీద దండయాత్ర వచ్చినప్పుడు అక్కడ ఉన్న పూజారులు దేవాలయ సంపద దోచుకున్న విగ్రహానికి ఏ విధమైన హాని జరగకూడదనే ఉద్దేశంతో మూల విరాట్ని ఒక వెండి పెట్టెలో భద్రపరిచి దగ్గరలోని ఆనంద పుష్కరిణిలో నీరాలి మండపం పక్కన ఉన్న చిన్న మండపంలోని అడుగు భాగాన స్వామివారిని భద్రపరచడం జరిగింది. ఇలా కొన్ని సంవత్సరాల పాటు స్వామివారు పుష్కరిణిలోనే ఉండిపోవడం జరిగింది. దేవాలయంలోని శ్రీ వరదరాజ పెరుమాళ స్వామి వారిని తమిళనాడులోని తిరుచిరాపల్లి దగ్గరలో ఉన్న ఒక దేవాలయంలో భద్రపరచడం జరిగింది. అనంతరం 1710వ సంవత్సరంలో పరిస్థితులు సద్దుమణిగాక స్వామివారిని పునఃప్రతిష్ఠించి యథావిధిగా పూజా కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టారు. ప్రస్తుతం మనం చూస్తుంది శ్రీ స్వామివారి దివ్యమంగళ స్వరూపం, శ్రీ వరదరాజ పెరుమాళ్ దేవాలయము. ఇప్పుడు మనం అత్తి వరదరాజస్వామి చరిత్ర గురించి తెలుసుకుందాం. అత్తి చెట్టు యొక్క కలపతో నిర్మించడం కారణంగా ఈ దేవాలయాన్ని అత్తి వరదరాజస్వామి దేవాలయం అని అంటారు. బ్రహ్మదేవుని ఆదేశానుసారం దేవశిల్పి విశ్వకర్మ చేత చెక్కబడిన ఈ అద్భుత శిల్పమే అత్తి వరదరాజస్వామి వారు. అయితే 17వ శతాబ్దంలో అనూహ్య రీతిలో దేవాలయం దగ్గర ఉన్న పుష్కరిణి ఎండిపోవడంతో నీరాలి మండపం దగ్గర ఉన్న ఒక చిన్న మండపం అడుగు భాగంలో ఉన్న స్వామివారు మొదటిసారిగా కనిపించడం జరిగింది. ఇదే స్వామివారిని ఉంచిన ప్రదేశం, ఇదే స్వామివారి దర్శనం.
అయితే చెట్టు కలపతో చేసిన ఈ విగ్రహం అన్ని సంవత్సరాల పాటు నీళ్ళల్లో ఉన్నప్పటికీ ఏ విధంగా చెక్కు చెదరకపోవడం అక్కడ ప్రజల్ని ఆశ్చర్యానికి గురి చేసింది. అప్పుడు స్వామివారిని వెలికితీసి ప్రజల సందర్శనార్థం దగ్గరలోని వసంత మండపంలో ఉంచి 48 రోజులు పూజాది కార్యక్రమాలు నిర్వహించి అనంతరం స్వామివారిని యథాస్థానంలో పెట్టే కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. ఇలా 40 ఏళ్ల తర్వాత స్వామివారు కనుగొన్నారు కాబట్టి ప్రతి 40 ఏళ్లకు ఒకసారి తీయాలని నిర్ణయించారు. చివరిగా 1979, 2019 సంవత్సరంలో స్వామివారిని వెలుపలికి తీయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది 2019 సంవత్సరంలో ఆగస్టు నెలలో వచ్చిన శ్రీ అత్తి వరదరాజస్వామి ఉత్సవాల్ని. స్వామివారు 38 రోజులు శయన భంగిమలోను, చివరి 10 రోజులు స్థాన భంగిమలో అంటే నుంచున్న భంగిమలో మనకి దర్శనమిస్తారు. ఈ 48 రోజులు స్వామివారికి ఎటువంటి అర్చనలు, అభిషేకాలు అయితే ఉండవు. దర్శన వేళలు ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. అత్తి చెట్టు యొక్క కలపతో ఈ విగ్రహాన్ని చెక్కడం ద్వారా అత్తి వరదరాజస్వామిగా పేరుగాంచింది. అదేవిధంగా 40 సంవత్సరాల పాటు ముష్కర్ల దాడి నుంచి కాపాడడానికి ఈ విగ్రహాన్ని కోనేరులో దాచడం కారణంగా 40 ఏళ్లకు ఒకసారి మాత్రమే స్వామివారిని దర్శించాలనే కొత్త సాంప్రదాయానికి కూడా తెరలేచింది. ఒక మనిషి తన జీవితంలో 2 సార్లు స్వామివారిని దర్శించుకున్నారంటే అదెంతో భాగ్యవంతుడిగా చెప్పవచ్చు. చివరిగా మనకి 2019 సంవత్సరంలో స్వామివారి దర్శనమైంది. తిరిగి 2059 సంవత్సరంలో స్వామివారి దర్శనం కాబోతుంది. మనం చూస్తున్నది ఈ దేవాలయం వాళ్ళు రిలీజ్ చేసిన స్వామివారి ఫోటోలు. ఇలా 38 రోజులు స్వామివారి శయన భంగిమ అనంతరం చివరి 10 రోజులు స్థానక భంగిమలో ఇలా మనకి దర్శనమిస్తారు స్వామివారు. ఇలా 48 రోజుల పాటు నిర్విరామంగా పూజలు అందుకున్న స్వామివారు తిరిగి అదే కోనేరులో యథాస్థానంలో భద్రపరచబడుతుంది. ఇదే ఆనంద పుష్కరిణి. ఈ పుష్కరిణి అడుగు భాగంలోనే ప్రస్తుతం స్వామివారు ఉన్నారు. ఈ ప్రదేశంలోనే ఒకప్పుడు బ్రహ్మదేవుడు యజ్ఞం చేసి శ్రీ స్వామివారి విగ్రహాన్ని దేవశిల్పి విశ్వకర్మ చేత నిర్మింపజేశారు. ఈ దేవాలయంలోని త్రిమతాచార్యుల్లో ఒకరైన శ్రీ రామానుజాచార్యుల వారు చాలా కాలం వరకు నివసించడం జరిగింది. ఇదండి కాంచీపురంలోని శ్రీ అత్తివరదరాజస్వామి దేవాలయం యొక్క చరిత్ర. మీరు కంచి వస్తే ఈ ప్రదేశాన్ని తప్పకుండా సందర్శించండి. దీంతోపాటు కంచిలో అనేక గొప్ప దేవాలయాలు కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా నేను ఒక వీడియో కూడా తీయడం జరిగింది. వాటిని కూడా సందర్శించగలరు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి.